అక్కడ ఆ నారీజనమంతా ఉన్నారు. మకరితోడబోడు మాతంగ విభుని ఒక్కరిని విడచిపోవ కాలురాక కోరుచూచుచుండె కుంజరీయూతంబు మగలు తగలుగారి మగవలకును. అక్కడ పతి ధర్మము సతిని, సతి ధర్మమును పతిని అనుసరించే ధర్మము. ఆయన యుద్ధము చేయుచుండగా వెళ్ళిపోలేదు. నా పతిదేవుడు విజయాన్ని పొందాలని కాంక్షిస్తూ ఆ వారలు కూడా ఆహార పానీయములు మానేసి పతిదేవుడు నీరు త్రాగలేదు, అన్నము తినలేదు, వాళ్ళు కూడా నీరసించి ఉండిపోయినారు. ఆ శ్రీహరి ఎప్పుడు గజేంద్రుని నెమిరినాడో ఆ ముక్తిని ప్రసాదించు అభయమును, భక్తులకు ముక్తిని ప్రసాదించే హస్తము, భక్తులకు అభయమిచ్చే హస్తమును అలా త్రిప్పినాడు, ఆశీర్వదించినాడు. తన హస్తం నుండి తేజోపుంజములు ఊడంగా వెళ్ళినాయి, అంతటా ప్రసరింపచేసినాడు. ఆ గజేంద్రుని నీరసం పోయింది. ఆ నారీజనమంతా కరిరాజును భార్యలకు నీరసం వెళ్ళిపోయింది, ఉత్సాహం వచ్చేసింది.